Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపు 100కి పైగా పిటిషన్లు వేశారు, కోర్టు మెట్లెక్కించారు, చెయ్యని ప్రయత్నాలు లేవు, ఎలాగైనా అడ్డుకోవాలి అనుకున్నారు. గత 5 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా వేయకుండా ఆ ఉపాధ్యాయుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఉన్నవాళ్ళని, కొత్త వాళ్ళకి ఇవ్వడం సరికాదు కదా, ఉన్నవాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు అనేది కూడా మనం చూసాం. ఎప్పుడో పాత డిఎస్సీలు క్లియర్ చేశాము, కోర్టుల్లో తీర్పులు తెప్పించాము అని డబ్బాలు కొట్టుకున్నారు తప్ప దాంట్లో కూడా ఉన్నటువంటి లిటిగేషన్ని క్లియర్ చేయలేకపోయారు. మొత్తం 16,347 మంది కొత్త టీచర్లు, ప్రతి పాఠశాలలో ప్రతి తరగతికి కూడా ఉపాధ్యాయులు ఉండాల్సిందే అనేటువంటి ఒక సత్సంకల్పంతో విద్యాశాఖను తీసుకున్నటువంటి మంత్రి నారా లోకేష్ చేసినటువంటి ఒక భగీరథ ప్రయత్నం ఈరోజు సగర్వంగా నేను ఇది సాధించాను అని చెప్పుకోవడానికి దోహదపడుతోంది ఆయనకి. ఎస్, సెప్టెంబర్ 5 గురు పూజోత్సవాన్ని అందరూ జరుపుకున్నాం, కానీ నిజమైనటువంటి గురు పూజోత్సవాన్ని ఈరోజు మేము జరుపుతున్నాము అని చెప్పి ప్రభుత్వం సగర్వంగా ప్రకటించింది. చిన్న చితక కాదు, 16,347 మందికి ఒకే రోజు నియామక పత్రాలు ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎంత కసరత్తు కావాలి, ఎంత ప్లానింగ్ కావాలి దానికి. ప్రతి దాంట్లోనూ అడ్డంకులు క్రియేట్ చేశారు, ప్రతి విషయాన్ని తీసుకొచ్చారు, ప్రతి ఒక్కటి కూడా అడ్డంకి క్రియేట్ చేయడానికే వాళ్ళు వాడుకున్నారు. కానీ అన్నింటినీ కూడా ఎదురొడ్డి నించున్నాడు. ఎన్ని అవమానాలు, ఎంతమంది అవహేళన చేసినా ఆయన లోకేష్ ఏం చేస్తాడులే, ఆయనకి ఏం చేయడం రాదు దీంట్లో. గతంలో ఏదో IT మినిస్టర్గా పనిచేశాడంటే ఐటీకి సంబంధించి కంపెనీలు తీసుకురావడం, మిగతా వాళ్ళతో మాట్లాడడం ఇదంతా ఓకే, కానీ ఇక్కడ టీచర్ల గురించి ఈయనేం తెలుసు, అసలు పాఠశాలల గురించి ఈయనేం తెలుసు అని చెప్పి నాడు నేడులో రంగులేసి వదిలేయలేదు. కేవలం ఏదో ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమం కోసం రంగులు ఇవన్నీ వేయించి బోర్డుల మీద సంతకాలు పెట్టి ఇవి చేయలే. పాఠశాలలో మరుగుదొడ్లు కొన్నింటికి కట్టించి పూర్తిగా కొన్నింటిని వదిలేసి అలా చేయలే. ప్రతి ఒక్క చోట కూడా ఏదైతే గతంలో విద్యాశాఖ మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఫెయిల్ అయ్యారో, ఎక్కడైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళందరి ఫెయిల్యూర్స్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని, మీరందరూ ఫెయిల్ అయ్యారు కానీ నేను మిమ్మల్ని పాస్ చేస్తాను చూడండి అని వాళ్ళ లోపాలని, వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పనుల లోపాలని కూడా సరిదిద్ది ఈరోజు 16,347 మందికి కొత్త ఉపాధ్యాయులకి, కొత్త తరానికి పాఠాలు నేర్పి భవిష్యత్తు తరాలను తయారు చేసేటువంటి ఉపాధ్యాయులకి నియామక పత్రాలు ఇస్తున్నారు. ఇది కేవలం ఒక్క ప్రాసెస్, ఒక్క డిఎస్సి తోటి ఆగిపోయే ప్రాసెస్ కాదు. ప్రతి సంవత్సరం కూడా ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఖాళీలన్నింటినీ కూడా పూరించి ఏ పాఠశాలలో కూడా ఎంత మారుమూల గ్రామమైనా ఎక్కడైనా సరే, అది మున్సిపల్ పాఠశాల, జిల్లా పరిషత్తా, మండల పరిషత్తా, హై స్కూలా, ప్రతిదీ కూడా అన్నింటినీ కవర్ చేస్తూ ఒక్క చోట కూడా తరగతికి ప్రతి ఒక్క తరగతికి ఉపాధ్యాయులు ఉండాల్సిందే అనేటువంటి ఒక బృహత్ సంకల్పానికి ఈ రోజుతో నాంది పలికి పూర్తి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి సంవత్సరం కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పి ఒక నమ్మకాన్ని, ఏదో నమ్మకం అంటే చెప్పాడంటే చేస్తాడంటే చేస్తాడంతే అనేటువంటిది ఏదో స్లోగన్ ఉంటుంది కదా గతంలో వీళ్ళు చెప్పుకున్నది. ఆయన చెప్పినవేవీ చేయలేదు. కానీ ఇక్కడ నేను చెప్పాను అంటే నేను చేసి చూపించేదాకా నిద్రపోను, నేను ఖచ్చితంగా దాన్ని 100% సక్సెస్ చేసి తీరతాను అనేదానికి set by example is Nara Lokesh. కోర్టుల్లో ఎన్ని చేసినా సరే ప్రభుత్వం చాలా ధీటుగా ఎదుర్కొంది. నారా లోకేష్, ఆయన టీం, విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో చాలా పకడ్బందీగా ఎక్కడా కూడా లూప్ హోల్ అనేది వీళ్ళకి దొరకకుండా చేసినటువంటి ప్రయత్నానికి సంబంధించి ఈరోజు మనం చూస్తున్నాం ఈ పండుగ. సచివాలయం వెనుక ఏర్పాటు చేసినటువంటి వేదిక మీద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని వారిని ఆ వేదిక మీద ఉంచి వారి సమక్షంలో ఇంకా మాట్లాడితే ఇక్కడ ఇంకొక మంచి పని కూడా చేశారు లోకేష్. రాజకీయాలు పక్కన పెట్టి మాజీ ముఖ్యమంత్రి హోదాలో, పులివెందుల ఎమ్మెల్యే హోదాలో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేతగా, అంటే ఏది శాసనసభ రూల్స్ ప్రకారం ప్రతిపక్ష నేత కాదు, పార్టీల ప్రకారం ప్రతిపక్షం అన్నటువంటి దాంట్లో ఆయనకి కూడా ఆహ్వానం పంపించారు. జగన్మోహన్ రెడ్డి గారు సగౌరవంగా మిమ్మల్ని ప్రభుత్వం ఆహ్వానిస్తోంది, మీరు రావాలి, ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియచేయాలి అని. ఇది కూటమిలో నారా లోకేష్ అలాగే కూటమి నేతల విజ్ఞత. చాలామంది చెప్పారు, I have credible information, చాలామంది చెప్పారు ఎందుకన్నా అనవసరంగా జగన్కి పంపడం, ఎలాగో రాడు చేయడు అని. వాళ్ళు వచ్చినా రాకపోయినా పంపాల్సినటువంటి బాధ్యత మనది, మనం ఆ గౌరవం నిలబెట్టుకోవాలి అని చెప్పి నారా లోకేషే ఆ ఇన్విటేషన్ పంపించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఇప్పుడు నిలబెట్టుకోగలుగుతారా? సగౌరవంగా పిలిచినటువంటి దానికి హుందాగా ఎస్ పిలిచారు ప్రభుత్వం. ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి దాంట్లో గతంలో మనం ఏం చేసామనేది చెప్పినా చెప్పకపోయినా కానీ ఎస్ 16,000 మంది కొత్త వాళ్ళు, కొత్త టీచర్లు ఇప్పుడు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఎస్ ఈ విషయాలు నేను చెప్పాలి, వారు ఈ విధంగా ముందుకు వెళ్ళి భవిష్యత్ తరాలకి దిశానిర్దేశం చేయాలి, పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పెంచడానికి వారి కృషి కూడా మనకి తోడవ్వాలి అనేటువంటి ఒక సందేశాన్ని ఇస్తే చాలా గౌరవంగా ఉంటుంది. మేబీ ఇన్నాళ్ళు ఉన్నటువంటి వ్యతిరేకత మేబీ ముందు ముందు ఉంటుందా లేదా అని తెలియదు, కానీ ఉన్న వ్యతిరేకతని ఒక్కసారిగా కాస్త పక్కకి పెట్టేటువంటి ప్రయత్నం ఇది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక స్టెప్ ఇన్ అయ్యి ఆ వేదిక మీద కూర్చుని వారితో పాటు ప్రసంగించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చినటువంటి మార్పుకి ఖచ్చితంగా సంతోషిస్తారు.
ఇవి కదా హుందా రాజకీయాలు అనుకుంటారు. కానీ అది చేసే అవకాశం ఉంది అనుకుంటారా? ఏమో, నా వరకైతే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఖచ్చితంగా ఆయన వెళ్ళాలి అనేటువంటిది. మళ్ళీ దీని మీద వాళ్ళ పొద్దున్నే చూశాను నేను, కొంతమంది నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. ఏంటి అంటే, మీరు ఎప్పుడో చేయాల్సిన కార్యక్రమాలు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ముహూర్తాలు పెట్టుకున్నారు ఇది అని చెప్పని. సెప్టెంబర్ 19నే అవ్వాలి ఇవి. వర్షాలు ఎలా ఉన్నాయనేది అందరికీ తెలిసిందే. సో అధికారులే కాదు, స్కూల్ టీచర్లు కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వరద సహాయక చర్యలని, లేదంటే విపత్తు సహాయక చర్యలని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ బాధ్యత నెరవేరుస్తూ వచ్చారు. సో అధికారులకి తీరిక లేకుండా ఉంది. సో ఈ నేపథ్యంలో లేదు, వాళ్ళకి కాస్త టైం ఇవ్వాలి అని చెప్పి ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కేవలం వర్షాల వల్ల మాత్రమే ఆ రోజు ఆగింది తప్ప ఇంకోటి కానే కాదు. సో లోకేష్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. యువగళంలో చెప్పాడు, mega dsc ఖచ్చితంగా నిర్వహిస్తాము, ఇది మా మేనిఫెస్టోలో పెడతాము అని చెప్పని అన్నారు. పెట్టారు. మొత్తం అంతా దగ్గరుండి మరీ చేసి చూపించారు. ఇది ఆయన తాపత్రయం. రేపన్న రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ 16,000 మంది ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు నారా లోకేష్ని. మేబీ ఈరోజు ఆయన అధికారంలో ఉన్నారు, రేపు ఉంటారో ఉండరో అనేది ప్రజల నిర్ణయం. ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఈ 16,000 మంది, 16,347 మంది టీచర్లు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తర్వాతి తరాలకు కూడా ఖచ్చితంగా నారా లోకేష్ గురించి చెప్పి తీరుతారు. ఎస్, ఆ రోజు mega dsc గురించి మేము 5 ఏళ్ల పాటు అప్పుడు వెయిట్ చేసాం, రాలేదు. ఏడాది వచ్చారు వీళ్ళు. వచ్చిన వెంటనే ప్రకటన ఇచ్చారు, కానీ ప్రతిబంధకాలు ఏర్పడ్డాయి. ప్రతిబంధకాలన్నింటినీ కూడా క్లియర్ చేసి మాకు ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా సజావుగా పరీక్ష నిర్వహించి ఫలితాలను వెల్లడించి దాంట్లో మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా స్క్రూటినీ చేసి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది కూడా చెప్పారు. అది కూడా ఎక్కడ ఏదో 1000 మందిని సెలెక్ట్ చేసాం, 1,00,000 మంది ఎగ్జామ్ రాస్తే అంతకుమించి చేయలేకపోయాం అని చెప్పకుండా 16,347 మందిని ఆ రోజు సెలెక్ట్ చేశారు. ఇది నిరంతరాయంగా ముందుకు సాగుతుంది. ట్రైనింగ్ పీరియడ్ కానీ మిగతా కానీ చాలా చక్కగా ఏర్పాటు చేశారని వచ్చే తరాల వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్పి తీరుతారు. ఇంతకు మించినటువంటి ఘనత ఏమైనా ఉంటుందా? ఇంతకు మించి ఏమైనా సాధించాలా? ఎస్, డెఫినెట్గా ఉంటాయి. గోల్స్ పెట్టుకున్నప్పుడు సాధించడానికి ఇంకా చాలా ఉంటాయి. కానీ దాంట్లో ఇది మేజర్ అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. At the same time as యూజువల్గా చేసినటువంటి మంచి చెప్తూనే మనకి అవకాశం ఉన్నప్పుడు అలా చెప్పాలి కాబట్టి కరేడు భూముల మీద నారా లోకేష్ స్టాండ్ ఏంటి, కూటమి స్టాండ్ ఏంటి, మొన్న మంత్రి గారు ప్రకటన చేశారు. సో డెఫినెట్గా దాన్ని అపోజ్ చేస్తున్నాం, నేను కూడా అపోజ్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే మనం మాట్లాడినటువంటిది ఈరోజు ఈ టీచర్లే చెప్తారు రేపొద్దున్న పిల్లలకి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలా ఉంది అనేటువంటిది ఈ టీచర్లే ప్రధానంగా వాళ్ళందరికీ నేర్పించేటువంటిది. కాబట్టి ఆ రోజు లోకేష్ యువగళంలో టీచర్లకి ఉద్యోగాలు ఇచ్చి తీరతాము అన్నాడు, ఇదిగో ఇచ్చాడు. అట్ the same time కరేడు భూముల్ని కాపాడతాము, అవినీతి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము ఉపేక్షించేది లేదు, వాళ్ళ బినామీ కంపెనీలని వీటిని ఉపేక్షించేది లేదు అని అన్నారు. ఇప్పుడు వచ్చేసరికి మరి ఇది కూడా చేస్తున్నారు అనేటువంటి అపవాదు రాకుండా ఉండాలంటే డెఫినెట్గా కరేడు రైతులకి న్యాయం జరగాలి. మేము 20 లక్షలకు కొంటున్నాం, 30 లక్షలకు కొంటున్నాం, ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి ఇస్తున్నాం అంటే అవినీతి కంపెనీకి మీరు ఎలాగ వత్తాసు పలుకుతారు అని మళ్ళీ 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 ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. సో లోకేష్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఎక్కడ ఒక లోపం అనేది లేకుండా ఉండాలి అనేటువంటిది తప్ప వ్యక్తిగతంగా ఏదో ద్వేషం పెట్టుకునో ఇంకోటో డెఫినెట్గా కాదు. ఎస్, ఈ మాట కూడా చెప్పాలి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం తాలూకా ఛాయలు ఇంకా ఈ ప్రభుత్వంలో నడుస్తూనే ఉన్నాయి. వీరు కూడా అదే లూప్లో పడుతున్నారు. దయచేసి గమనించుకోండి. లేదంటే ఇటువంటి బృహత్కార్యాలు చేసి తెచ్చుకునేటువంటి పేరు కూడా అలాంటి వాటి మీద ఖచ్చితంగా పోగొట్టుకుంటారు, అవమానాల పాలు కావడం ఖాయం. సో వన్స్ అగైన్ ఈ 16,347 మంది టీచర్లు ఎవరైతే ఉన్నారో ఈరోజు నియామక పత్రాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు, మీ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడిందండి, భావితరాల భవిష్యత్తు ఆధారపడింది. దానికి తగ్గట్టుగా మీరు పనిచేస్తారు అని, దానికి తగినటువంటి ప్రోత్సాహం అంతా కూడా ప్రభుత్వం నుంచి అందుతుంది అని, అలాగే ప్రజల మద్దతు కూడా ఖచ్చితంగా మీకు ఉంటుంది అని మీకు శుభాకాంక్షలు తెలియజేస్తుంది the bird media. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.